హాయ్ అండి, welcome back to my channel Mihikas Happy World. మన వీడియోస్ కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈరోజు వచ్చేసి నేనైతే తందూరి చికెన్ అయితే చేశానండి. ఇది అయితే నాకు ఒక పెద్ద ఛాలెంజ్ అండి. ఆల్రెడీ మీరు నా షార్ట్ వీడియోలో ముందు చూసుంటారు. ఓకే అండి, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేనైతే తందూరి చికెన్ కోసం టూ పీసెస్ అయితే తీసుకున్నానండి చికెన్వి. ఇక్కడ లెమన్ జ్యూస్ అనేది ఫుల్గా అప్లై చేస్తున్న చికెన్కి రెండు పీసులు కూడా చూసారా, ఇక్కడ చూపించే విధంగా మంచిగా వాటికి మసాజ్ చేసి ఇంకా పక్కన పెట్టేసుకుందామండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక బౌల్లో నేను త్రీ స్పూన్స్ కర్డ్ అనేది తీసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నా. చేసుకున్నాక ఇందులో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అండ్ ఒక త్రీ స్పూన్స్ వరకు నేను కారం అనేది వేసుకున్నానండి. ఇందులో వచ్చేసి ఎలాంటి ఫుడ్ కలర్ అయితే నేనైతే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మిహికకు పెట్టాలి కాబట్టి. ఇక్కడ వచ్చేసి టూ స్పూన్స్ గరం మసాలా అనేది వేసుకున్న, ఇంట్లో చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇందులో కసూరి మేతి కూడా వేసుకున్నా, అలానే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నానండి. అండ్ ఇవి మొత్తం వేసుకున్నాక మంచిగా ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలండి కలిసేటట్టు. అండ్ నేనైతే పక్కన పెట్టుకున్నా కదండి నిమ్మరసం మంచిగా అప్లై చేసి పట్ పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్కి ఇక్కడ వచ్చేసి మసాలా అనేది మంచిగా అప్లై చేసి మసాజ్ చేసి మంచిగా పట్టించాలండి. మసాలా అనేది మనం ఎంత బాగా మ్యాగ్నేట్ చేస్తే అవి అంత బాగా టేస్ట్ అయితే వస్తాయండి. అండ్ ఇక్కడ చూపించే విధంగా అయితే చూడండి, వీడియోలు ఎంత ఎక్కువైపోతుందో నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసా. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఇవేమో మనం ఒక half an hour one hour అట్లా ఫ్రిడ్జ్లో అయినా బయటనే పెట్టుకోవాలి. నేనైతే టూ అవర్స్ పెట్టుకున్నా. పెట్టుకున్నాక ఒక ప్యాన్ అయితే తీసుకోవాలండి దానికి సరిపడా, ఎందుకంటే స్పేస్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నాకైతే కొంచెం ఇక్కడ సరిపోలేదు, బట్ ఓకే. అండ్ ఇందులో వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకున్నాండి. వేసేసుకున్నాక ఈ మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉన్నాయి కదండి, ఇవి ఇందులో అయితే వేసేసుకున్నా. అండ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇక్కడ చూపించే విధంగా హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఇంకా దీనిపైన వచ్చేసి నేనైతే ఒక త్రీ మినిట్స్ అట్లా మూత అయితే పెట్టయితే పెడుతున్నానండి. మూత పెట్టేటప్పుడు సిమ్లో పెట్టుకోండి, ఓకేనా. అండ్ తర్వాత వచ్చేసి ఇది మీకు ఏమైనా మాడినట్టు ఏమైనా అనిపిస్తే కనుక ఆయిల్ కొంచెం పడుతుంది అంటే మాత్రం మీరైతే వేసేసుకోవచ్చు. ఇంకా మూత ఓపెన్ చేసుకున్నాక చూసారా, పీసెస్ అనేవి మంచిగా మగ్గాయండి. అండ్ జ్యూసీ జ్యూసీగా వచ్చాయి కూడా, చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి. అండ్ ఇక్కడ ఇలా చేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి పెట్టండి. చూసారా ఇక్కడైతే మంచిగా అయితే రెడీ అయిపోయినాయండి. అండ్ నేనైతే మాత్రం మనం ప్లేట్లో ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీసెస్ మసాలా అనేది ఉండిపోతుంది కదండి, అది వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా ఉంటే స్పూన్స్ అయితే పైన అయితే ఇక్కడ వచ్చేసి వాటికి అప్లై చేసేస్తున్నా. అండ్ చేసుకున్నా కూడా ఒక టూ మినిట్స్ అయితే ఇట్లా ఫ్రై అయితే చేసుకున్నానండి ఆయిల్లో. అండ్ ఫ్రై చేసుకున్నాక నా దగ్గర అయితే ఇలా రోటీస్ కాల్చుకునేది అయితే ఉంది, నేను దానిపైన అయితే పెట్టుకొని అయితే ఈవెన్గా రెండు వైపులు కూడా కాల్చుకుంటున్నా. అబ్బా స్మెల్కే నా పొట్టలోకి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతాయా ఇవి అన్నట్టయితే వచ్చిందండి ఫీలింగ్. అంటే రియల్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నాకైతే ఫస్ట్ టైం అయితే అర్థమైందండి, ఇష్టంతో చేస్తే ఏదైనా బాగానే వస్తాయి అనేసి. బట్ ట్రై చేశానండి, ఎలా వస్తాయంటే చాలా టెన్షన్ పడ్డా. బట్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా ఇలాగా చేసుకొని తినాలంటే మాత్రం తినండి. ఒకవేళ ఈ వీడియో మీకు చాలా సింపుల్గా అనిపించి చేసుకోవాలనుకుంటేనే చేసుకోండి, లేకపోతే మాత్రం లైట్ తీసుకోండి. రియల్గా చెప్తున్నా, చాలా బాగా వచ్చాయి. వచ్చాయి కాబట్టి మీతో వీడియో షేర్ చేసుకుందాం అనేసి అయితే అప్లోడ్ అయితే చేస్తున్నానండి. నా షార్ట్ వీడియోలో నేనైతే నేను చెప్పా వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను, అందుకనేసి చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి చూసారా ఎంత బాగా కాలుతున్నాయి కదా, నిజంగా ఇంత ఈజీ అయితే అనుకోలే. Thank you for watching my video. Bye bye.